జై శ్రీకృష్ణ. భగవద్గీత నాలుగవ అధ్యాయం పదకొండవ శ్లోకం. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఈ శ్లోకంలో భగవంతుడు మనల్ని ఎలా అనుగ్రహిస్తున్నాడో చెప్పబోతున్నారు. ఓ అర్జున, ఓ పృథాతనయుడా, నాకు ఏ ప్రకారంగా మనుజులు శరణాగతి చేస్తారో నేను వారికి ఆ విధంగా ప్రతిస్పందిస్తాను. తెలిసినా తెలియకపోయినా అందరూ నా మార్గాన్ని అనుసరిస్తారు అని అన్నారు. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ తనకు శరణాగతి చేసిన వారందరికీ తన అనుగ్రహంతో ప్రతిస్పందిస్తానని ఇక్కడ పేర్కొంటున్నారు. భగవంతుడు ఉనికిని తిరస్కరించిన వారికి ఆయన కర్మ సిద్ధాంత రూపంలో కలుస్తాడు. వారి హృదయాల్లోనే కూర్చుండి వారి కర్మలను నోట్ చేసుకుంటూ వాటి ఫలితాలు ఇస్తుంటాడు. కానీ ఇలాంటి నాస్తికులు సైతం ఆయన సేవ చేయకుండా తప్పించుకోలేరు. వారు భగవంతుని భౌతిక శక్తికి సేవ చేయాల్సిందే. మాయ ఎన్నో స్వరూపాల్లో వ్యక్తమవుతుంది. సంపద, భోగాలు, బంధువులు, కీర్తి మొదలైనవన్నమాట. మాయాశక్తి వారిని కామ, క్రోధ, లోభ గుణములతో బంధించి వేస్తుంది. అదే సమయంలో మరోపక్క ప్రాపంచిక భౌతిక ఆకర్షణల నుండి తమ మనస్సుని పక్కకి మరల్చి భగవంతుడే తమ లక్ష్యము, ఆశ్రయముగా బ్రతికే అన్ని అవసరాలను తల్లి తన బిడ్డల యొక్క బాగోగులు చూసుకున్నట్లుగా ఆయనే చూసుకుంటాడు. శ్రీకృష్ణుడు ఇక్కడ భజామి అన్న పదాన్ని వాడారు. అంటే సేవ చేయటం అన్నమాట. శ్రీకృష్ణుడు ఆయనకు శరణాగతి చేసిన వారి యొక్క అనంతమైన జన్మల సంచిత కర్మను నాశనం చేస్తారు. మాయాబంధము నుండి విముక్తి చేస్తారు. భౌతిక సంసార చీకటిని తొలగిస్తారు. దివ్యమైన ఆనందాన్ని, దివ్యమైన జ్ఞానాన్ని మరియు దివ్యమైన ప్రేమని ప్రసాదిస్తారు. ఎప్పుడైతే భక్తుడు భగవంతుడిని నిస్వార్థంగా ప్రేమించటం నేర్చుకుంటాడో తను స్వయంగా వారికి ప్రేమకు బానిసైపోతాడు. ఇక్కడ మన ఉదాహరణ కోసం శ్రీరాముడు హనుమంతుడితో ఒకప్పుడు ఇలా అన్నారు. ఓ హనుమా, నీవు చేసిన ఒక సేవ అంటే ఒక ఉపకారం యొక్క రుణం తీర్చుకోవటానికి నా జీవితాన్ని నీకిచ్చేయాలి. నీచే చేయబడిన మిగతా అన్ని భక్తి యుక్తి సేవలకు నేను నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఈ విధంగా భగవంతుడనేవాడు తనను శరణు వేడిన అందరినీ అదేవిధంగా కాపాడి ఆదుకుంటాడు. కష్టం కలిగినప్పుడు ఓ పరమేశ్వర, ఓ పరంధామ, నువ్వే నాకు దిక్కు అని కన్నీళ్లతో ఆయన దగ్గరికి వెళ్ళి, ఓ స్వామి, ఓ దేవదేవ, నువ్వే నాకు శరణం, నువ్వే నాకు దిక్కు అని చెప్పి ఆయన్ని వేడుకోండి. ఏదో ఒక రూపంలో మిమ్మల్ని కరుణిస్తాడు, మనందరినీ కరుణిస్తాడు. కృష్ణార్పణమస్తు. స్వస్తి.